మీ ఫేస్ కోసం ఈ ప్యాక్. పెసర పిండిలో కొద్దిగా పాలమీగడ రెండింటిని బాగా కలిపి మీ ఫేస్కి ప్యాక్ అప్లై చేయండి. ఆరిన తర్వాత గట్టిగా రుద్దుతూ కడిగేసేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ పై ఉండే డెడ్ స్కిన్ ఈజీగా తొలగిపోవడమే కాదు, మీ స్కిన్ చాలా గ్లోయిగా ఉంటుంది. కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడుతూ ఉంటారు, వారి కోసం ఈ చిట్కా. తులసి రసంలో కొద్దిగా తేనె కలిపి ప్రతిరోజు తీసుకోండి. ఇలా ఆరు నెలల పాటు పాటించండి. ఇలా చేస్తే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. ఎక్కువగా ఎండలో తిరగడం వల్ల లేదా ఎక్కువగా స్ట్రెయిన్ అవడం వల్ల కళ్ళు ఒక్కోసారి మంటలు పుడుతూ ఉంటాయి. అయితే కళ్ళ మంటలు తగ్గడం కోసం ఈ చిట్కా. రోజ్ వాటర్లో కాటన్ ప్యాడ్స్ని డిప్ చేసి కళ్ళపైన ఉంచేయండి. పదిహేను నిమిషాల తర్వాత తీసేసేయండి. ఇలా చేస్తే కళ్ళ మంటలు తగ్గడమే కాదు, కళ్ళు కూడా చల్లబడతాయి. ఎప్పుడైనా డైనింగ్ టేబుల్ పైన ఎక్కువగా ఈగలు చేరుతున్నాయనుకోండి, ఇలా చేసి చూడండి. కొద్దిగా ఉప్పు నీటిలో కలిపి అందులో ఒక కాటన్ గుడ్డను ముంచి డైనింగ్ టేబుల్ తుడిచేసేయండి. ఇలా చేస్తే ఈగలు చేరకుండా ఉంటాయి. కొంతమందికి పప్పు ఈజీగా డైజెస్ట్ అవ్వదు. అయితే ఈజీగా డైజెస్ట్ అవ్వాలి అంటే ఇలా చేసి చూడండి. పప్పు వండేటప్పుడు కొద్దిగా మెంతులు కూడా వేసి వండండి. ఇలా చేస్తే పప్పు ఈజీగా డైజెస్ట్ అవుతుంది.
మీ Abhiruchi.